స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేటలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణం సమస్య, అలాగే కళాశాలలో ఉండేటటువంటి సమస్యను తక్షణమే పరిష్కరించాలి. నిత్యం వందలాది మంది వాకర్సు, రన్నర్సు, క్రీడాకారులు వ్యాయామం కొరకు క్రీడా ప్రాంగణాన్ని ఉపయోగిస్తుంటారు. అయితే చిన్నపాటి వర్షానికి ఆ క్రీడా ప్రాంగణం సముద్రంలా మారే పరిస్థితి ఉంది. దీని వలన వ్యాయామదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రీడా ప్రాంగణాన్ని కొంచెం ఎత్తు చేసి వర్షపు నీరు నిలవకుండా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ క్రీడా ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలల్లో త్రాగునీరు లేక విద్యార్థులు కొన్ని సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్రాగునీటి కొరకు బస్టాండ్లో కుండలు వద్దకు, కూడళ్ల వద్దకు వెళ్లి, రైల్వే స్టేషన్ల వద్దకు వెళ్లి, టీ దుకాణాల వద్దకు వెళ్లే పరిస్థితి అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఏర్పడింది. వెంటనే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. కళాశాలలో మరుగుదొడ్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పైన తెలుపబడినటువంటి అంశాలపై తిరుపతి జిల్లా మెజిస్ట్రేట్ అయినటువంటి ఎస్ వెంకటేశ్వర దృష్టి సారించి పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలోని పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం సునీల్, తిరుపతి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ జాకీర్, హెచ్ లోకేష్ పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖు ఫ్లెమింగో ఫెస్టివల్లో ఇదే విధంగా వర్షం పద్దెనిమిదో తారీఖు నైటు వర్షం కురవడం చాలా సంతోషకరంగా మేము అనుకుంటాము. ఎందుకంటే ఈ అధికారులకి, ప్రజాప్రతినిధులకి మేము ఎన్నో అనేక దాఖలు మేము రిప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే వాళ్ళకి తెలియలే. ఇప్పుడు వాళ్ళ కంటితో చూసే లోపలికి వాస్తవాలు అనేది బయట వచ్చింది. సో వెంటనే మీరు చూసిన సమస్యనే పరిష్కరించే విధంగా మేము పీడిఎస్గా కోరుకుంటా ఉన్నాము. లేకపోతే దీని మీద రాబోయే రోజుల్లో తీవ్ర ఎత్తున ఆందోళన కూడా వామపక్ష విద్యార్థి సంఘాలందరూ కలిసి మీ యొక్క కార్యాలయం ముందు ధర్నాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి అని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. పీడిఎస్యు లోకేష్, తిరుపతి జిల్లా కార్యదర్శి.